గారు మొన్న త్యాగాలకు సిద్ధం కండి తమ్ముళ్ళు అన్న తర్వాత వీళ్ళలో ఈ టెన్షన్ పెరిగి రోడ్డు ఎక్కుతున్న పరిస్థితి. అంటే బాబు గారిదేనా లోపం, లేదంటే ఇప్పుడు టెన్షన్ పడుతున్నారా లీడర్లు అందరూ?
అంటే వాళ్ళకి తెలుసు, కాకపోతే బాబు మనల్ని కాపాడుకొస్తాడులే ఎలాగోలా అనేటువంటి ధైర్యంతో ఉన్నారు.
అవును. ఉమ్,
కాకపోతే ఓవరాల్గా మళ్ళీ బాబు చివరిలో ముంచుతాడని తెలుసు, అందుకనే వాళ్ళు ఇప్పటి నుంచి తపన పడుతున్నారు.
ఉమ్,
బాబు గారు కూడా అందుకనే ఇప్పటిదాకా తేల్చకుండా ఉంటున్నటువంటి రీజన్ అదే.
ఉమ్.
ఇవాళకి వాళ్ళు తెలిస్తే ఈవెన్ రేపు జనసేనలో కూడా ఘర్షణ వస్తుంది, ఉంటుంది.
అంటే ఆయనలో కూడా భయం ఉందా? ఆహా, ఆయనలో కూడా భయం ఉందా?
ఆయన మహాభయస్తుడండి, పైకి గంభీరమైన ప్రకటనలు చేస్తాడు కానీ మహాభయస్తుడు.
భయపడుతున్నాడా? ఉమ్,
అందుకోసమే ఆయన ఇప్పుడు jagan కి మళ్ళీ డేరింగ్గా నేను మారుస్తున్నా అని పిలిచి చెప్పి ఈ కారణంగా మారుస్తున్నా, నీకు నెక్స్ట్ నేను చూసుకుంటాను, లేదా నీ ఇష్టం అని చెప్పగలిగిన ధైర్యం బాబుకు ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగినాయి మొన్న.
ఉమ్,
ఆ రోజున ఎమ్మెల్యేలు ఏమడిగారు? మీరు ఊ అనండి చాలన్నారు.
ఉమ్.
ఊ అంటే jagan వాళ్ళు నాలుగు ఇటు ఓటేసేసేవాళ్ళుగా, ఇటు గెలిచేవాళ్ళుగా.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఆ టైంలో కూడా లేదు నేను ఇవ్వలేను చెప్పాను కదా అనేటువంటి ధైర్యం చంద్రబాబుకుందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
చంద్రబాబు ఆ రోజున అమ్మాయిలకి నేను చూసుకుంటానన్నాడు.
ఉమ్,
ఇప్పుడు శ్రీదేవికి ఇస్తాడు ఈయన, మేకపాటికి ఇస్తాడు ఈయన, ఇవ్వగలుగుతుంది ఆనంకి.
ఉమ్.
అది కూడా ఆనం కోరుకున్న సీట్ ఒకటి, ఈయన ఇస్తానంటుంది ఒకటి.
కొండరెడ్డి కూడా కన్ఫర్మ్ అనుకుంటా.
కోటంరెడ్డి ఒకటికే తను కోరుకున్న.
అదే.